అంతే, అంతే పవర్ఫుల్. ఆయన తాగుబోతు పండుకుంటాడు, తప్పు తప్పు మాటలేదు, అది నీకు చెప్పిండు. బీసీ రిజర్వేషన్ల కోసం ఆయన ఒప్పుకోడు. ఎందుకంటే అతను తెలంగాణ రాజ్యాన్ని చాలా చాలా జూమ్లో చూస్తుంటాడు. 3 కోట్ల మందిని కూడా చూస్తాడు జూమ్ కొట్టి. అమ్మా ఇతనికి రిజర్వేషన్ల గురించి తెలిస్తే హోల్ తెలంగాణ స్టేట్ని పట్టేస్తాడు. ఎందుకు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి శూద్ర అతిశూద్ర వర్గాలలో ఉండే DNA capability, capacity, seed capacity, ఇది న్యాచురల్ ఎమోషన్స్తో కొట్టుకుంటా ఉంటాడు. ఇతనికి జ్ఞానం యాడైతే లీడర్ అయ్యి సమాజానికి నాయకత్వం ఇస్తాడు. ఇతనికి జ్ఞానం రాకపోతే అతని ఎమోషన్స్తో అతనే అంతమైపోతాడు. But emotions convert into intellectual emotions. భావోద్వేగాలు జ్ఞానవంత భావోద్వేగాలుగా మారాలి. నీ దుఃఖానికి తాత్వికత రావాలి, లేకపోతే కష్టం. ఇప్పుడు భారతదేశంలో రిజర్వేషన్ల యుద్ధం కొనసాగాలి. దీనికి ఎవరికీ ఇష్టం లేదు, ఏ పార్టీలకి. మళ్ళీ 100 సంవత్సరాల క్రితం ప్రారంభమైన రిజర్వేషన్ల యుద్ధం మళ్ళీ కొనసాగాల్సినటువంటి అవసరత ఉన్నది. ఎందుకంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, రిలీజియన్ మైనారిటీస్ 90% ఉన్నారు. 100 కోట్ల మందికి భారతదేశంలో తిండి లేదనద్దు, అది రెండో మాట. భారతదేశంలో 100 కోట్ల మందికి జ్ఞానం లేదు. ఎందుకు? 100 కోట్ల మందికి జ్ఞానం వస్తే రాజ్యం వస్తుంది వాళ్ళకి. రేషన్ కార్డు ఇస్తే నాకు ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు కాబట్టి నేను జీవితాంతం వారికి ఓటేస్తా అంటాడు. అది జ్ఞానం ఎట్లయింది? అందుకనే బుద్ధుడు ప్రతిపాదించింది జ్ఞానం ప్రజాస్వామ్యం కావాలి. జ్ఞానం ఏమిస్తుంది? స్వధర్మాన్ని ఇస్తుంది. నువ్వు చేయాల్సిన పని. దాని ద్వారా ఏమైంది? బానిసత్వం బద్దలైంది. బానిసత్వం బద్దలైతే ఏమైంది? నువ్వు సింహాసనం మీద కూర్చుంటావు. సింపుల్ అంతే.